కాబట్టి వాళ్ళు సెల్ఫ్ గోల్ కొట్టుకుంటున్నారు. ఫైనల్గా ఫస్ట్ ప్లేస్కి మేమే వస్తాం. అవన్నీ పిల్లకోతులు లాంటి ఆ పార్టీలన్నీ వాళ్ళు మాకు నేర్పడం ఏమిటి? ఎప్పుడు వచ్చినా ఆయనకు తలుపులు తెరిచే ఉంటాయి. సమయం లేదు మిత్రమా, రణమా శరణమా. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది, అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది.
షర్మిల రాకతో మొత్తం మీద Andhra Pradesh Congress లో కొత్త జోష్ అయితే కనబడుతుంది. అన్ని చోట్ల సీనియర్ లీడర్లు అందరూ కూడా మళ్ళీ యాక్టివేట్ అయ్యారు. వాళ్ళ టార్గెట్ అయితే ఖచ్చితంగా అధికార ప్రభుత్వాన్ని చేసుకున్నట్టుగా కనబడుతుంది. అయితే దీంట్లో వాస్తవం ఎంత? ముఖ్యంగా అటువైపు నుంచి వీళ్ళ మీద వస్తున్న విమర్శలకి వీళ్ళు ఇస్తున్నటువంటి రియాక్షన్స్ ఏంటి? ప్రస్తుతం అంతా మాట్లాడడానికి Congress party senior most leader Tulasi Reddy ఉన్నారు. ఆయన అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, మీ పార్టీ మీద వస్తున్నటువంటి అటాక్ని ఎలా చూస్తున్నారు? ప్రస్తుతం అధికార పార్టీ నుంచి మీ మీద వస్తున్నటువంటి అటాక్, మీ నాయకురాలు షర్మిలను టార్గెట్ చేసుకుంటారు.
మేము అవి ఎక్స్పెక్ట్ చేసినట్టే. మేము సమస్యల మీద మేము మాట్లాడతాం, వాళ్ళ సమస్యలకు ఆన్సర్ చెప్పలేక వాళ్ళు వ్యక్తిగతంగా అటాక్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు సెల్ఫ్ గోల్ కొట్టుకుంటున్నారు. మాకు దాని గురించి ఏమి ఇబ్బంది లేదు. వాళ్ళు ఎంత సెల్ఫ్ గోల్ కొట్టుకుంటే వాళ్ళ పతనం వాళ్ళు చూస్తారు. మా వరకు వచ్చేసి సమస్యల మీద పోరాడడం, రాబో సార్వత్రిక ఎన్నికల్లో అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో అధికారంలోకి రావడమే మా లక్ష్యం. ఆల్రెడీ కర్ణాటకలో Congress వచ్చింది, Telangana లో Congress వచ్చింది, ఇక్కడ కూడా రాబో ఎన్నికల్లో ఖచ్చితంగా Congress వస్తుందనే ఒక నమ్మకం మాకుంది. తర్వాత పది సంవత్సరాల అరణ్యవాసం ముగిసింది, మళ్ళా అధికారం ప్రారంభమైంది. మొదటి నుండి కూడా ఉభయ తెలుగు రాష్ట్రాలు Congress పార్టీకి కంచుకోటలు. నలభై రెండు ఎంపీ సీట్లకు నలభై ఒక్క ఎంపీ సీట్లు ఇచ్చినటువంటి రాష్ట్రాలు ఈ రెండు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కానీ ఎనభైలో కానీ. కాబట్టి ఆ చరిత్ర పునరావృతం అవుతోంది, గత వైభవం పునఃప్రారంభమవుతూ ఉంది. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఇది చాలా షార్ట్ పీరియడ్ అనిపించవచ్చు, కానీ ప్రజల్లో మార్పు వచ్చినప్పుడు అది లాంగ్ పీరియడా షార్ట్ పీరియడా అనేది క్వశ్చనే కాదు. మేము ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం. మాకు జగన్ ఒక్కడే టార్గెట్ కాదు, మేము అధికారంలోకి రావడం మా టార్గెట్. మేము అధికారంలోకి రావాలంటే వైకాపా ఓడిపోవాలా, TDP ఓడిపోవాలా, జనసేన ఓడిపోవాలా, బీజేపీ ఓడిపోవాలా. వీళ్ళు ఓడిపోతేనే మేము వచ్చేది. కాబట్టి మాకు జగన్ ఒక్కడే రాజకీయ ప్రత్యర్థి కాదు, వీళ్ళందరూ రాజకీయ ప్రత్యర్థులే. అధికారంలోకి రావడం, ప్రత్యేక హోదా ఇవ్వడం, ఇది మా లక్ష్యం.
మీ టార్గెట్ ఏంటి సార్? ఎంపీలా ఎమ్మెల్యేలా?
రెండు
అంటే మెయిన్ టార్గెట్ ఒకటి ఉంటుంది కదా, షార్ట్ పీరియడ్ ఉంది.
ఏం లేదు. Telangana లో కర్ణాటక ఎన్నికల ఫలితానికి ముందు Telangana కూడా డిపాజిట్ పోయింది. ఎంతసేపు బీజేపీ BRS మధ్య పోటీ కనిపించింది. కర్ణాటక ఎన్నికల ఫలితం తర్వాత బీజేపీ పక్కకు పోయింది, BRS Congress మధ్య పోటీ వచ్చింది. ఆఖరికి ఫస్ట్ ప్లేస్కి వచ్చి గెలవడం జరిగింది. చాలా షార్ట్ పీరియడ్లో జరిగింది. కానీ ఇక్కడ కూడా అదే జరిగిపోతూ ఉంది. ప్రస్తుతానికి వాతావరణం చూస్తే వైకాపా ఆ పక్క, TDP జనసేన ఈ పక్కనే వాతావరణం ఉంది. కానీ Congress ప్రవేశంతో ఇప్పుడు ముక్కోన పోటీ అనే వాతావరణం ఉంది. అతి త్వరలో ఒక పార్టీ బయటికి పోతుంది. అది ఏ పార్టీ పోతుందో వాళ్ళు అనేది వాళ్ళు నిర్ణయించుకోవాలి. మేము వచ్చేసి ఫైనల్గా ఫస్ట్ ప్లేస్కి మేమే వస్తాం.
ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నారు షర్మిల కానీ మీ Congress లీడర్లు కానీ. జనం కూడా దాన్ని మర్చిపోయారు కదా సార్. అన్ని పార్టీలు అది పక్కన పడేసిన అంశం అన్నట్టుగా మాట్లాడే ఇప్పుడు ఆ డిమాండ్కి మద్దతు వస్తుంది అనుకుంటున్నారు మీరు?
మాకు అది ఒకటే కాదు, ప్రత్యేక హోదాతో పాటు రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ, విభజన చట్టంలో నూట ఎనిమిది సెక్షన్ల కింద పదమూడు షెడ్యూళ్ల కింద దాదాపు ఐదు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రయోజనాలు కేంద్రం రాష్ట్రానికి అందించాలి. దాని కింద కడప జిల్లాలో శైలాధ్వర్యంలో స్టీల్ ప్లాంట్, అదేమి చిన్న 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 ఫ్యాక్టరీ కాదు అది, శైలాధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ అనేక మందికి నిరుద్యోగులకు వచ్చేసి కడప రాయలసీమ ప్రాంతంలో ఉద్యోగాలు ఇచ్చే ప్లాంట్ అది. రెండవది దుగరాజపట్నం మేజర్ పోర్ట్, చిన్న పోర్టు కూడా కాదు, మేజర్ పోర్ట్. మూడవది పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్టును పూర్తి చేయడం. ఇది గోదావరి జిల్లాలో కాదు, మొత్తం ఎంటైర్ రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూ పోలవరం. అదేవిధంగా Visakha metro rail, Vijayawada metro rail, Visakha railway zone, Visakha Chennai industrial corridor, Kakinada petrochemical complex, తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్ను అమ్మకుండా ప్రైవేట్ రంగం కాకుండా ప్రభుత్వ రంగంలోనే కొనసాగించడం, పదకొండు పన్నెండు షెడ్యూళ్ళ కింద Telangana లో ఉన్న అన్ని సంస్థలను Andhra Pradesh తీసుకురావడం. కాబట్టి ఇవన్నీ చిన్న చిన్న ఐటమ్స్ కాదు. కాబట్టి మాకు ప్రత్యేక హోదాతో పాటు ఇవన్నీ ఉన్నాయి.
కానీ ఈ హామీలు మిగతా పార్టీలు కూడా ఇచ్చాయి కదా సార్.
మిగతా పార్టీలు వాళ్ళ చేత వాళ్ళ చేత కాదు, ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలా.
మిగిలిన పార్టీలు కూడా ఇదే హామీలు ఇచ్చారు.
ఇప్పుడు నేను చెప్పినట్టు అన్నీ కూడా ప్రత్యేక హోదా కానీ, స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ కానీ, మిగతా అంశాలు కానీ చేయాల్సింది ఎవరు? కేంద్రం చేయాలి. కేంద్రంలో బీజేపీ అన్నా Congress అన్నా చేయాలి. ప్రాంతీయ పార్టీలకు TDP కి, జనసేనకు, లేకపోతే వైకాపాకు వాళ్ళకు అవకాశం లేదు. వాళ్ళు ప్రాంతీయ పార్టీలు కేంద్రంలో రాలేరు. ఆల్రెడీ TDP అధికారం ఇచ్చి ఐదేళ్ళు సాధించలేరు, వైకాపాకు అధికారం ఇచ్చారు, వాళ్ళు సాధించలేదు. ఇది కేంద్రమే ఇవ్వాలా. కానీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము వాళ్ళు అవకాశం ఉండి వాళ్ళు మేము ఇవ్వమని చెప్పారు, ఇది ముగిసిన అధ్యాయం అని చెప్పారు. కానీ Congress పార్టీ ఇది ముగిసిన అధ్యాయం కాదు, సజీవమైన అధ్యాయము, మేము ఇస్తామంటున్నాం. అది తేడా. దీంట్లో మిగతా వాళ్ళు చెప్పేదానికి వాళ్ళకు అర్హత లేదు, చెప్పలేరు కూడా, చెప్పలేదు కూడా వాళ్ళు.
జనంలో కోపం అయితే ఉంది కదా సార్ Congress పార్టీ మీద. అప్పట్లో విభజన చేశారు మాకేమి ఇవ్వకుండానే, అది షర్మిల రాకతో పోతుంది అనుకుంటున్నారా?
అసలు కోపమే లేదు, ఊరికి అనుకుంటున్నా కానీ అది ఆల్రెడీ ఎప్పుడో మర్చిపోయినారు. ఇప్పుడు విభజన ఏ విధంగా జరిగింది, విభజన మంచిగా చెడ్డ ఆలోచించడంలా, విభజన సందర్భంగా ఇచ్చిన హామీలు, అంశాలు, చట్టంలోని అంశాలు ఏ మేరకు అమలైనాయి, అది ఎవరైతే అమలు చేయగలరు అనేదే సమస్య. ఇప్పుడు పదేళ్ళు అయిపోయిన తర్వాత ఆ చట్టంలోని అంశాలు ఎవరైతే అమలు చేయగలరు, ఏ మేరకు అమలైనాయి, అది ఈరోజు రేపు ఎన్నికలకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అజెండా అవుతుంది. కానీ విభజన అంశం అనేది కాదు. పోనీ విభజన అంశం అనుకున్నా ఒక్క సమైక్యాంధ్రకు కృషి చేసింది ఎవరు లాస్ట్ వరకు నుండి? ఒక్క సిపిఎం మాత్రమే కదా. మరి నిజంగా అయితే వాళ్ళ అధికారంలోకి రావాలా రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళే రావాలా. కానీ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు TDP వచ్చింది. మరి ఆయన వచ్చేసి రెండు మాటలు లేఖ రాశాడు రాష్ట్రాన్ని విభజన కోసం అని చెప్పేసి. మరి ఆయన రాకూడదు కదా. విభజన అంశమే ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన లేఖ రాశాడు. ఏమని? ఆర్టికల్ త్రీ ఏ ప్రకారం చేయండి, అది కూడా అతి త్వరలో చేయండి, అది ఎర్లియెస్ట్ అన్నాడు. ఆ పదం కూడా అన్నాడు. మరి ఆయన రాకూడదు రెండు వేల పంతొమ్మిదిలో. కాబట్టి ఇది విభజన అంశం అనేది, ఇది ప్రస్తుతము విభజన చట్టంలోని అంశాల అమలు అనేది సమస్య తప్ప ఎన్నికల అంశము, విభజన అనేది ఎన్నికల అంశం కాదు.
ఇంకో ప్రధానమైన విమర్శ జగన్ గారు చేస్తుంది, TDP బీ టీమ్గా చెప్తున్నారు మిమ్మల్ని, ముఖ్యంగా ఆయన రాసిన స్క్రిప్ట్లో షర్మిల చదువుతున్నారని.
మేము రాసిన స్క్రిప్ట్ వాళ్ళందరూ చదువుకోవాలా. Congress పార్టీ నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన పార్టీ. ఇది ఒక వటవృక్షం. ఆ వటవృక్షానికి ఊడలు వీళ్ళందరూ. రెండు వేల తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఏ పార్టీ తరపున కంటెస్ట్ చేశాడు? Congress తరపున. Chandrababu Naidu పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఏ తరపున కంటెస్ట్ చేశాడు? ఇందిరా Congress. KCR ఎక్కడి నుండి వచ్చాడు? వీళ్ళందరూ Congress అనే వటవృక్షానికి ఊడల్లాంటి వాళ్ళు వీళ్ళు. కాబట్టి వీళ్ళు వచ్చేసి ఏదో పిల్ల వచ్చేసి గుడ్డుకు నేర్పినట్టు, ఆంజనేయుని ముందర పిల్లకొత్తి కుప్పగంతులు వేసినట్టు వీళ్ళ మాకు వచ్చేసి నేర్పేది. అది ఆంజనేయుని లాంటి విరాట్ స్వరూపము. అవన్నీ పిల్లకోతులు లాంటి ఆ పార్టీలన్నీ వాళ్ళు మాకు నేర్పడం ఏమిటి వాళ్ళు?
చిరంజీవి లాంటి సీనియర్ లీడర్ దూరంగా ఉంటున్నారు పార్టీకి, వాళ్ళు మళ్ళీ ఆహ్వానించే అవకాశం ఉందా?
ఇప్పుడు ఆయన గత ఐదు సంవత్సరాలుగా పార్టీ కార్యక్రమాల్లో లేడు కాబట్టి ఆయన ఎప్పుడు వచ్చినా ఆయనకు తలుపులు తెరిచే ఉంటాయి.
అంటే సీనియర్ లీడర్లు అందరినీ షర్మిల కలుస్తున్నారు, మరి చిరంజీవి గారిని కూడా ఆహ్వానించవచ్చు కదా.
చూద్దాం, చేయొచ్చు కూడా, చేస్తారేమో చూద్దాం.
మీకున్న టైం చాలా తక్కువ పీరియడ్ ఉంది, జనంలోకి ఎలా వెళ్ళబోతున్నారు అందరినీ కలుపుకుంటూ?
సమయం లేదు మిత్రమా, రణమా శరణమా, రణమేమా అది వచ్చేసి శశి ఋతువు పోయింది, వసంత ఋతువు వచ్చింది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది, అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. కాబట్టి మా పార్టీకి శశి ఋతువు ఆకురాలు కాలం అయిపోయింది, ఫలపుష్ప శోభాయమాన ఋతువు వచ్చేసి వచ్చేసింది. ఇంకా ఆగ మేఘాల మీద అతి వేగంతో వచ్చేసి మేము ముందుకు పోతాం. గెలుపు మాదే. కాబట్టి మా దాటికి మా బ్రహ్మాస్త్రాలు వాళ్ళ దగ్గర ఎవరున్నాయి? ప్రత్యేక హోదా అనేది మా బ్రహ్మాస్త్రం. రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజ్ అనేది మా పాశుపతాస్త్రం. మిగతా అన్నీ మాకు గాంధీ వాళ్ళు. ఇవన్నీ మా అస్త్రాలకు తట్టుకునే శక్తి, ఎదుర్కొనే అస్త్రము వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర లేదు.
అది Tulasi Reddy మనసులో మాట. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తున్నానండి ABP Desam.